ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలు నూతనంగా పది లక్షలతో నిర్మించిన డైనింగ్ హాల్ ను నాట్కో చైర్మన్ నన్నపనేని వెంకన్న చౌదరి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఈ క్యాన్సర్ కేంద్రం రోజుకు వందలాది మంది క్యాన్సర్ రోగులకు సేవలు అందిస్తుందని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ సెంటర్ కార్పొరేట్ ఆసుపత్రిగా ఎదిగిందని ఆయన చెప్పారు. పేద ప్రజల కోసం ఎలాంటి ఖర్చు లేకుండా కార్పొరేట్ సేవలు అందించడం అభినందనీయమని ఆయన తెలిపారు. స్కూల్ ఆఫ్ నర్సింగ్ భవనం నిర్మించాలని కోరుతూ డాక్టర్ కిరణ్ కుమార్ నన్నపనేని వెంకన్న చౌదరికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో క్యాన్సర్ వైద్య నిపుణులు doctor Durga Prasad, doctor Sivaramakrishna, doctor Venkatareddy, doctor Jahnavi, nursing superintendent Asha Sajani తదితరులు పాల్గొన్నారు.
కానీ ఒక పర్మనెంట్ పక్కా బిల్డింగ్ ఇస్తే మాత్రం మిమ్మల్ని వాళ్ళు దేవుళ్ళలా కొలుసుకుంటారు, జీవితాంతం వాళ్ళు రుణపడి ఉంటారండి. వాళ్ళతో పాటు నేను కూడా రుణపడి ఉంటాను, ఈ హాస్పిటల్ కూడా రుణపడి ఉంటుంది. Thank you very much. Relax అవ్వడానికి ఒక మంచి స్టాఫ్కి ఒక మంచి ప్రొవిజన్ ఇచ్చినందుకు చాలా బాగుందండి. ఎప్పుడు కూడా డాక్టర్లు కూడా మాకేంటి ఎలా కావాలి అన్న దాంట్లో ఇలానే ఉండాలన్నది ఇక్కడ చూస్తే తెలుస్తుంది. సో ఇది ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రభుత్వ హాస్పిటల్ కాదు, ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్ అనుకోవాలి. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ కూడా తల వంచుకునేలాగా ఇక్కడ కార్పొరేట్ వ్యవస్థ ఇవాళ ప్రజలకి అందుబాటులో ఉండి దాదాపు వందల మంది పేషెంట్లకి ఇవాళ వైద్యం అందిస్తూ క్యాన్సర్కి ఆన్సర్గా ఇక్కడ గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని నాట్కో సెంటర్గా నిలబడుతున్నందుకు మీ అందరికి కూడా ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి, ఇక్కడ పనిచేసే సిబ్బంది సిబ్బందికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎస్పెషల్లీ దుర్గాప్రసాద్ గారు, దుర్గాప్రసాద్ వెనకున్నాడు, ముందుకు రా. శివరామకృష్ణ, జాహ్నవి గారు, మీరు ముగ్గురు కూడా మూడు పిల్లర్లా ఉన్నారు. నాలుగో పిల్లర్గా న్యూక్లియర్ మెడిసిన్ కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అది కూడా వస్తే నాలుగు పిల్లర్స్ ఉన్నట్టే. ఇక ఆ పిల్లర్స్ మీద బిల్డింగ్లు కడటానికైతే నన్నపనేని వీసీ గారు ఉన్నారు, కట్టించడానికి సదాశివరావు గారు ఉన్నారు. మీ అందరు కూడా మరొకసారి.